ఆ? ఆ స్కోర్ కూడా పంపిర్రా నీకు? ఆ?
రైతు సోదరులకు విజ్ఞప్తి, ఐదు పన్నెండు రెండు వేల ఇరవై ఐదో తేదీ నుండి పాతపాటేశ్వరి అమ్మవారి తిరునాళ్ళ మహోత్సవ శుభ సందర్భంగా గురజాల గురజాల పట్టణంలో జాతీయ స్థాయి బండలాగుడు ప్రదర్శన కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ఐదో తేదీ సీనియర్స్ విభాగానికి తొమ్మిది బహుమతులు, ఆరో తేదీ జూనియర్స్ విభాగానికి, ఏడవ తేదీ న్యూ కేటగిరీ విభాగానికి, ఎనిమిదవ తేదీ ఆరు పళ్ళ విభాగానికి, తొమ్మిదవ తేదీ నాలుగు పళ్ళ విభాగానికి ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. ఆ ప్రదర్శనలో కూడా రైతు సోదరులంతా పాల్గొనే కార్యక్రమాన్ని జయప్రదం చేయాలి. అదేవిధంగా ఇరవై ఐదు పన్నెండు రెండు వేల ఇరవై ఐదవ తేదీ నుండి గౌరవనీయులు నర్సరావుపేట శాసనసభ్యులు అరవింద బాబు గారి యొక్క ఆధ్వర్యంలో జాతీయ స్థాయి ఒంగోలు జాతీయ వృషభరాజముల బండలాగుడు ప్రదర్శన కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ఆ ప్రదర్శనలో కూడా రైతు సోదరులంతా పాల్గొని ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలి పల్లెటచ్ విభాగం నుండి సీనియర్స్ వరకు. అదేవిధంగా సంక్రాంతి సంబరాల్లో భాగంగా పదకొండవ తేదీ నుండి అన్నంపట్ల వారిపాలెంలో నిర్వహించబడేటువంటి పోటీల్లో నాలుగు పళ్ళ విభాగాన్ని నుండి ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. సంక్రాంతి సంబరాల్లో భాగంగా పదమూడు, పద్నాలుగు, పదిహేను తేదీల్లో కృష్ణా జిల్లా ఘంటసాల మండలం ఘంటసాలలో నాలుగు పళ్ళ విభాగానికి, ఆరు పళ్ళ విభాగానికి మరియు న్యూ కేటగిరీ విభాగానికి మూడు రోజులు కూడా ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. ఆ ప్రదర్శనలో కూడా రైతు సోదరులంతా పాల్గొనే కార్యక్రమాన్ని జయప్రదం చేయాలి. జనవరి ఇరవై ఆరో తేదీ నుండి రెండు చింతల్లో జరిగేటువంటి పోటీల్లో కూడా రైతు సోదరులంతా పాల్గొనే కార్యక్రమాన్ని జయప్రదం చేయాలి. ఇరవై తొమ్మిది జనవరి ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఆరో తేదీ నుండి మోర్చంపాడులో లక్ష్మీ నరసింహస్వామి తిరునాళ్ల శుభ సందర్భంగా నిర్వహించబడేటువంటి పోటీల్లో కూడా రైతు సోదరులంతా పాల్గొనే కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా ఆహ్వానిస్తున్నారు. శ్రీను, ఆ జిబ్బు గంట చూడు, ఫోన్ అంట చేయించు. ఓకే, చేర్చావా?
లేకపోతే తొక్కు జూమ్ లాగనా జూమ్ మొత్తం లాగిపెట్టినావా?
ఈ రోజు నిర్వహిస్తున్నటువంటి రెండు పళ్ళ విభాగంలో పాల్గొని విజేతలైనటువంటి రైతు సోదరులకు మొదటి బహుమతి ఇరవై ఐదు వేల రూపాయల మొత్తాన్ని సంగినేడి ధనంజయరావు గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు సంగినేడి బాలకృష్ణ గారు కారంపూడి వారు బహుకరిస్తున్నారు. రెండవ బహుమతి ఇరవై వేల రూపాయల మొత్తాన్ని సంగినేడి ధనంజయరావు గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు సంగినేడి బాలకృష్ణ గారి కారంపూడి వారు బహుకరిస్తున్నారు. మూడవ బహుమతి పదిహేను వేల రూపాయల మొత్తాన్ని కూడా సంగినేడి ధనంజయరావు గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు సంగినేడి బాలకృష్ణ గారు కారంపూడి వారు బహుకరిస్తున్నారు. నాలుగో బహుమతి పన్నెండు వేల రూపాయలు సంగినేడి ధనంజయరావు గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు సంగినేడి బాలకృష్ణ గారు కారంపూడి వారి బహుకరిస్తున్నారు. ఐదవ బహుమతి పదివేల రూపాయల మొత్తాన్ని సంగినేడి ధనంజయరావు గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు సంగినేడి బాలకృష్ణ గారు కారంపూడి వారు. ఆరో బహుమతి ఎనిమిది వేల రూపాయల మొత్తాన్ని కూడా సంగినేడి ధనంజయరావు గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు సంగినేడి బాలకృష్ణ గారు కారంపూడి వారే బహుకరిస్తున్నారు. మొత్తం ఆరు బహుమతులు కూడా.
హాయ్ అన్న, హాయ్ వెంకటేష్ అన్న.
పళ్ళు చెక్ చేసి పంపించాలి.
ఏది ఆలు పడతావు ఏంది? అది కింద పడతాయి. అయ్యి పోటీ అయ్యా కారట్లేదా?
Eshwar tractor Eshwar agro tractors Piduguralla Kolli Ramakrishna గారు, కొల్లి శ్రీనివాసరావు గారు ట్రాక్టర్ ఏర్పాటు చేశారు. వారి దగ్గర వ్యవసాయానికి కావాల్సినటువంటి రోటోవేటర్ కానీ, కల్టివేటర్ కానీ, బోధుల సెట్ కానీ, ప్లవ్ కానీ, అదేవిధంగా గడ్డి కట్టే మిషన్ కానీ అన్ని రకాల పరికరాలు కూడా వారి దగ్గర అందుబాటులో ఉన్నాయి. సరసమైన రేట్లకు ఇవ్వటం జరుగుతుంది. కావాల్సినటువంటి రైతు సోదరులు వారిని సంప్రదించి కొనుగోలు చేసుకోవాలి.
మరి దూలే మరి రెండు పళ్ళు ఏంటి ఎట్టుంది? ఎవరు?
సుధీర్ బుల్స్ గట్టా రమ్యనాయుడు గారు, సన్నా జ్యోతిబాబు గారు, మల్లవోలు, మాచవరం మండలం, పల్నాడు జిల్లా వారి జత పోటీకి రెడీగా ఉన్నాయి.
ఉందిగా అందాక కుక్క పట్టుకొచ్చాలేనే. అదే కుక్క వచ్చింది. ఎద్దులేమో కుక్క ఉంటుంది. అది ఆ చివరి కట్టేశారు. అది ఆ చివరి గౌగవాట ఉంది ఎద్దుల కాడ. ఆరట్ల ఇల్లు ఉండరు. ఎదరలేదు. ఏందయ్యా మరి వదిలేసిగా మూడు రోజులైంది. రా ఎద్దులు వాళ్ళు లక్షలు పెట్టుకుంటే ఏ యాడిపోద్ది ఇల్లు? ఏంది ఇంటికి రావట్లేంది? నీళ్ళు ఏంది ఇంటికా? నేను బాబులో పట్టుకోటే. అదిగో అట్లా ఇంటికి రావట్లేదు ఏందని.
ఎందుకు తినలేదు చిన్న బ్రో ఇంకా?
నాలుగు జతలు ఉన్నాయి రేపు ఇవాళ ఒక జత కడతాడు.
ఈడు మనకి సత్తి ఈ జంతు అంటుంది. ఎంత బాగుంది ముందు పోతుంది.
సుధీర్ బుల్స్ గంటా రమ్య నాయుడు గారు, సన్నాఫ్ జ్యోతిబాబు గారు, మల్లవోలు మాచవరం మండలం
చూద్దాం.
పల్నాడు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. సిక్కడు దొరకడు.
మరి అదే ఉరికితే
రెండు వందల యాభై అడుగుల దూరాన్ని నలభై కొనసాగుతున్న జత కన్నా పదిహేను సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఏది
గంటా రమ్య నాయుడు గారు, సన్నాఫ్ జ్యోతిబాబు గారు, మల్లవోలు మాచవరం మండలం పల్నాడు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఆచారకా ఏ ఎటుకా
రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము పంతొమ్మిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్ల ముందంజలో ఉన్నవి.
ముందే ఉంది అట్లా
గంటా రమ్యానాయుడు గారు, సన్నాఫ్ జ్యోతిబాబు గారు, మల్లవోలు మాచవరం మండలం పల్నాడు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. సిక్కడు దొరకడు.
కొట్టు ఆ తెల్లదాన్ని. ఆయనే. ఏదో కుక్క కూడా ఉంది.
మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నవి. గంటా రమ్యానాయుడు గారు, సన్నాఫ్ జ్యోతిబాబు గారు, మల్లవోలు మాచవరం మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. చిక్కడు దొరకడు.
బాగుంది.
ఆ కాలు లేదేమో
గంటా రమ్యానాయుడు గారు సన్నాప్ జ్యోతిబాబు గారు మల్లవోలు మాచవరం మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
వాడలేదంటే పరి దీని మీద నుండి దాని మీద అట్టేస్తుందో మరి ఇంక దాన్ని కొట్టి ఇది ఉంది.
నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని రెండు నిమిషముల యాభై తొమ్మిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా తొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నవి. గంటా రమ్యానాయుడు గారు సన్నాప్ జ్యోతిబాబు గారు మల్లవోలు మాచవరం మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
దాని మీద ఉంది కోర్టు.
గంట గంటా జ్యోతిబాబు గారు
ఇదే ఓట అప్పుడు పొడుగు ఇదే.
గంటా రమ్యానాయుడు గారు సన్నాప్ జ్యోతిబాబు గారు మల్లవోలు మాచవరం మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అవును బ్రదర్, నాలుగో కాడి.
ఆ అబ్బాయి ఇంకా చూస్తుంది అంటే ఎర్ర బాదు
ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషముల యాభై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పంతొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నవి.
చాలు. ఇప్పుడు ముందు కాని మీద ముందుండే కదా. కర్ర వచ్చింది కానీ అది సోమవారి అయితే నీకు అది అవుతుంది.
కమెంట్ బ్రదర్ వజ్రాల తేజస్ రెడ్డి అని విజిఆర్ బుల్స్.
దీని మీద వేసింది చాలా దాని మీద కారు రంగు
ఆరో
గంటా రమ్యానాయుడు గారు సన్నాప్ జ్యోతిబాబు గారు మల్లవోలు మాచవరం మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అది ఎప్పుడైతే వస్తుంది అది ఆ ఎర్రది.
ఆరో కాడి అనుకున్నా బ్రదర్.
మరి ఇవాళ పర్య దోచుకొని పర్య వేయాలి కానీ
ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల యాభై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదు నిమిషముల ఉన్నది ఐదు నిమిషముల ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై మూడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. గంటా రమ్యానాయుడు గారు సన్నాప్ జ్యోతిబాబు గారు మల్లవోలు మాచవరం మండలం పల్నాడు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. చిక్కడు దొరకడు.
ఏడో జత బ్రదర్.
దీనికి ఏది ఇది ఊకపోవటమే. అసలు అది లాగొద్దు.
ఎంతసేపు లాగిద్ది?
ఆ,
అది మొత్తం దాని మీద తెంగారు. అయినా అది అసలు తేలిగ్గా పోతుంది. ఎక్క కూడా చేయట్లా గణేష్.
ఏ ఆ ఐదు కొడితే ముందుకు లైన్ అయిద్ది.
ఏడో రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల యాభై రెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగు నిమిషముల ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్ల ముందంజలో ఉన్నది.
తగ్గింది తగ్గింది.
తగ్గుతులే, పరుగు వచ్చింది సంగతి ఏం చేద్దా?
ఆహా, ఇప్పుడు తగ్గింది నిమిషాలు మళ్ళీ
తగ్గుతీలే ఆలస్యం కాకలా.
సెకండ్లు తగ్గింది. ఇంకా తగ్గిద్ది నుంచి
సుధీర్ బుల్స్ గంటా రమ్య నాయుడు గారు, సన్నాఫ్ జ్యోతిబాబు గారు, మల్లవోలు మాచవరం మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఎంత బాగా చెప్తుంది.
గంటా రమ్య నాయుడు గారు, సన్నాఫ్ జ్యోతిబాబు గారు, మల్లవోలు మాచవరం మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడు నిమిషముల ఉన్నది. ఎనిమిదో రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల యాభై ఆరు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నది.
సమానం
గంటా రమ్యానాయుడు గారు, సన్నాఫ్ జ్యోతిబాబు గారు, మల్లవోలు మాచవరం మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
దీని పని అయిపోయింది.
ఈ విభాగమునకు సమయము పది నిమిషములు.
తెల్లది అది ఎంత నామే లేచింది. అది చూడు.
గంటా రమ్యానాయుడు గారు, సన్నాఫ్ జ్యోతిబాబు గారు, మల్లవోలు మాచవరం మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
అదే లేటుగా వెళ్తుంది బండి.
రెండు నిమిషముల ఉన్నది.
అలా తిప్పుతుర్లే.
అటు రావాలి, అటు పోవాలి.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల.
ఇసుక మారితే అయిపోయినట్టే. సమానం చేసింది, సమానం చేసింది.
చర్నాకొలను ఒక చేతితో తోకలు టచ్ చేయకూడదు, కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు. చర్నాకొలను ఒక చేతితో ఉపయోగించాలి. ఒక్క నిమిషము ఉన్నది.
మళ్ళీ మారి మళ్ళీ నిమిషాలు
పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. అటు చివరకు వెళ్ళి మరలా తిరిగి రెండు అడుగుల దూరాన్ని లాగాలి. మొదటి స్థానంలో కొనసాగాలంటే మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్ళాలి, మరలా తిరిగి రెండు అడుగుల దూరాన్ని లాగాలి.
వెయ్యి తిరగాలి.
అటు చివరకు వెళ్ళి మరలా తిరిగి రెండు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. ముప్పై సెకండ్లు ఉన్నది.
గంటా రమ్యానాయుడు గారు మల్లవల్లి మల్లవోలు మాచవరం మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కర్ణాటకను ఒక చేతితో ఉపయోగించాలి, కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు, తోకలు టచ్ చేయకూడదు.
ఉండాలి. మళ్ళీ రావాలి, ఇంకా ఉంది.
పదకొండో రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల యాభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. సమయము పూర్తయినది.
ఊరగా రెండు అడుగులు యువతలకు వస్తే దాన్ని అయితే బాగా వచ్చినట్టు.
సుదీపం గంటా రమ్యానాయుడు గారు సన్నాఫ్ జ్యోతిబాబు గారు మల్లవోలు మాచవరం మండలం పల్నాడు జిల్లా వారి జత లాగిన దూరము రెండు వేల ఏడు వందల యాభై అడుగులు. రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.
రెండో స్థానంలో ఉన్నాయి.
ఈ రోజు నిర్వహిస్తున్నటువంటి రెండు పళ్ళ విభాగంలో పాల్గొని విజేతలైనటువంటి రైతు సోదరులకు మొదటి బహుమతి ఇరవై ఐదు వేల.